Telangana అసెంబ్లీలో మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలు పెట్టాలని OBC సెంట్రల్ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం ఇందిరా పార్క్ ధర్నా చౌక్ లో శాంతి దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా O B C central committee chairman Bhagyalakshmi మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రగతి భవన్ కు మహాత్మా జ్యోతిరావు పూలే నామకరణం చేయడం అభినందనీయమన్నారు. భారతదేశ బహుజన బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం పోరాటం చేసిన చైతన్యమూర్తులు ఆదర్శ దంపతుల విగ్రహాలను ఏర్పాటు చేయాలని కోరారు. కోటి ఉమెన్స్ కాలేజీకి సావిత్రిబాయి పూలే పేరు పెట్టాలని, హైదరాబాద్ నగరంలో మహాత్మా పూలే పేరుతో పదెకరాల స్థలంలో భవనం నిర్మించాలన్నారు. నామినేటెడ్ పోస్టుల్లో అన్ని బీసీ కుల సంఘాలకు ఫెడరేషన్లు, చైర్మన్లు, డైరెక్టర్లు నియమించి బడ్జెట్ ను కేటాయించాలని డిమాండ్ చేశారు. పది సంవత్సరాల పాలనలో మంత్రివర్గంలో మహిళల కోటా గురించి పూలే దంపతుల విగ్రహాలను ఏర్పాటు చేయాలనే విషయాన్ని కేసీఆర్ కు ఎందుకు చెప్పలేకపోయారో తెలపాలని కవితను డిమాండ్ చేశారు. పదవిలో ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా మాట్లాడడం తగదన్నారు. ఈ కార్యక్రమంలో అచ్చయ్య, రచ్చ శ్రీనివాస్, దాన కర్ణాచారి, చిన్నయ్య, మంజులత, అంబిక, రమేష్, సువర్ణ, పద్మగౌడ్, లక్ష్మీబాయి, రవికుమార్, రామ్మూర్తి, ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వెంటనే అసెంబ్లీ ఆవరణలో మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలు వెంబడే పెట్టాలి, పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి,
Telangana assembly లో వెంబడే మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలు పెట్టాలి, పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి,
Telangana assembly ఆవరణలో మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలు పెట్టాలి, పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి.
జై బీసీ, జై బీసీ.
జై జై బీసీ, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మన దేశంలో ఇప్పుడు ఆడవాళ్ళు చదువుకుంటున్నారంటే దానికి కారణం సావిత్రి జ్యోతిరావు పూలే గారే. అందరికీ తెలుసు కదండి ఈ విషయము. సో అలాంటి ఆమె అప్పట్లోనే పూణేలో ఒక వాళ్ళ హస్బెండ్తో కలిసి ఆయన సపోర్ట్తో ఫస్ట్ స్కూల్ స్థాపించారు ఆడవాళ్ళ కోసం. అలానే ఫస్ట్ టీచర్ కూడా ఆమె. సో అలాంటి వాళ్ళ విగ్రహాలు మనం పెట్టుకోవాలా, వాళ్ళ వాళ్ళ అడుగుజాడల్లో మనం నడవాలా. మన దేశం కూడా ఇప్పుడు అందరికీ జెండర్ ఈక్వాలిటీ కూడా ఉంది కాబట్టి ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా మనం తేవాలా. సో సో అందుకు మేము మద్దతు ఇస్తున్నాం. అలానే మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఆయన గురించి చెప్పుకోవాలంటే ఒక జీవిత చరిత్రలు చాలా ఉన్నాయి, ఆయన బుక్స్ కానీ ఆయన గురించి కానీ. సో అలాంటి వారికి మనం ఎప్పుడు స్మరించుకుంటూ వారికి వారి విగ్రహాలు ఉంటే అట్లీస్ట్ వాళ్ళని చూసైనా అప్పుడప్పుడు వెళ్తున్నప్పుడు రోడ్లపైన మనము ఆ, మనం అట్లీస్ట్ వాళ్ళని స్మరించుకుంటాము, వాళ్ళ అడుగుజాడలు నడుస్తాము. దేశానికి ఆ, మన ఇలాంటి వాళ్ళు ఎన్నో సేవలు చేశారు, అలాంటి వాళ్ళని మనం స్మరించుకుందాం. అండ్ ఈ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై obc, జై obc.
ఆ జ్యోతిరావు, ఆ పుణ్య దంపతులైన జ్యోతిరావు పూలే పూలే విగ్రహాలు అసెంబ్లీలో పెట్టాలి, వాళ్ళకు భారతరత్న ఇవ్వాలి. తర్వాత భాగ్యలక్ష్మి మేడానికి మరొకసారి ఎమ్మెల్యే చేయాలని మనం తీర్మానం చేస్తూ, ఎందుకంటే నేను చాలా మంది చూస్తుంటా అమ్మాయిలను, ఈ పొద్దుగా లేదు సాయంత్రం దాకా ఇల్లు పిల్లలు ఈ జీవితం అదైపోతుంది అనుకుంటారు. కానీ ఆనాడు సావిత్రిబాయి పూలే అంత ఫైటర్ మన భాగ్యలక్ష్మి కాబట్టి ఆమెకి ఎమ్మెల్సీ డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను. Thank you.
మనము చేయాల్సింది ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులలో మన రాష్ట్రం ఏర్పడ్డాక స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఏ బీసీ నాయకుడు కూడా కంటిన్యూ ఇద్దరు ముగ్గురు సీఎంలు కాలేదు ఇప్పటి వరకు. అంటే బడుగు బలహీన వర్గాలకు చెందిన obc కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఎవరైనా కూడా వాళ్ళకి అవకాశాలు రాలేదు. వచ్చే అవకాశాలు ఉన్నాయి రా నాయన, మీరు రాండ్రా బాబు అని అంటే ఈ ఎమ్మెల్యేలు ఎవడైతే గెలిచిందో మన ఓబీసీలలో ఎస్సీ ఎస్టీలలో గెలిచిన వాళ్ళందరూ వాన్ ముట్ల చుట్టూ వాన్ కొంగు పట్టుకోనో లేకపోతే ఇంకోటో ఇంకోటో పట్టుకొని తిరుగుతున్నారు. అరే ఇదేంది అర్థం కాదు. మరి అడిగి పోయి వాన్ దగ్గర పోయి వాన్ కాలు మొక్కి బాంచందరని కాలు మొక్తాలు ఎందుకు తిరుగుతున్నారో అర్థం కావట్లేదు. అసలు మన బీసీలలో చైతన్యం, మనం బీసీల చైతన్యం కాదురా భయ్, మేము ఆల్రెడీ బీసీలలో ఉన్నాం, మనందరం బీసీలమే. యాభై నాలుగు యాభై ఐదు శాతం ఉన్న బీసీలు ఇవాళ సీఎం కాలేని పరిస్థితి, మా ముఖ్యమంత్రులు డిప్యూటీ సీఎంలు మంత్రులు కాని పరిస్థితి, గందరగోళం. వానికి వీనికి చేయగొట్టుడు తప్ప వేరే పనే చేసేది లేదు. అంటే నేను వాళ్ళని విమర్శించేది వాళ్ళని పెట్టుకున్నందుకు అంటలేను. మన బీసీ నాయకులు ఏం చేస్తాను? మన బీసీ ఓట్లయితే గెలవలేదా వీళ్ళు? మనం కొట్లాడలేదా? మన మీద కేసులు రాలేదా? ఇవాళ ఎందుకు ఈ బీసీలకు కులగణన చేస్తాం? బీసీలు ఎందుకు కులగణన చేయాలి? ఇవాళ ఒక్కొక్క బీసీలా ఒక్కొక్కరు వేసుకున్నాయి మీ అందరం ఇప్పగలుగుతాం. ఇవాళ ఎవడైతే ఉన్నోడు వేసుకునే బట్టలు కొట్టేటోడు అంటే బట్టలు ఇప్పగలుగుతాం. నీ బట్టలు ఉతకాలంటే మా బీసీ వాళ్ళే కావాలి, బట్టలు నేయాలంటే బీసీ వాడే కావాలి. ప్రతి దానికి లింక్ మనమే ఉన్నాం. ఇవాళ నీ చెప్పులు మోయాలన్నా కూడా వాళ్ళే కదా, చెప్పులు కుట్టాలన్నా కూడా మేమే కదా. మరి ఎడిపోతుంది సిస్టమ్? మరి మనకి ఎప్పుడు వస్తుంది చైతన్యం? మారాల్సింది వాళ్ళు కాదు, మనం మారాలి. బీసీలో మనం మారాలి ఫస్ట్.
విషయంలో బీసీల పరిస్థితి ఏంటి, బీసీలకు న్యాయం జరగాలంటే ఎటువంటి మార్పులు జరగాలనో భాగ్య గారు వివరించారు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున భాగ్య గారికి ఈ దీక్షలో కూర్చుందుకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇందిరాపార్క్ దగ్గర ధర్నా చౌక్ దగ్గర పెద్దలు, బీసీ నాయకులు, బీసీల హక్కుల కోసము, బీసీలకు న్యాయం చేయడానికి ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేస్తున్న మా అక్కయ్య భాగ్యలక్ష్మి గారు ఇక్కడ ఒక ధర్నా ధర్నా చేస్తున్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బిఆర్ అంబేద్కర్ గారే ఎవరినైతే తన జీవిత విధానంలో ఒక గురువులాగా భావించారో మన జ్యోతిరావు పూలే గారు వారి సతీమణి సావిత్రిబాయి పూలే గారి విగ్రహాన్ని అసెంబ్లీలో పెట్టాలని చెప్పి ఒక డిమాండ్ ఇక్కడ తను ధర్నా చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఒకసారి సమాజంలో చూస్తే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏవి కూడా నిజమైన బీసీల ఎదుగుదల కోసం చేసింది ఏమీ లేదు. ఈరోజు మరి నిజమైన బీసీలకు అధికా అధికారం వస్తేనే బీసీల ఎదుగుదల జరుగుతుంది. చట్టసభలో బీసీ రిజర్వేషన్ బిల్ ఎంబడే రావాలని, జనగణన ఎంబడే జరగాలని చెప్పి, అలాగే ఏవైతే యాభై ఆరు ఫెడరేషన్లు ఉన్నాయో అన్నిటి కూడా ఫెడరేషన్లు ఏర్పాటు చేసి అన్నిటి కూడా చైర్మన్లు ఏర్పాటు చేయాలని చెప్పి, అలాగే క్రిమిలేయర్ దాన్ని కూడా తీసేయాలని చెప్పేసి చాలా డిమాండ్ల మీద వాళ్ళ భాగ్యక్క గారు ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా తక్షణమే రాష్ట్ర ప్రభుత్వము కన్సిడర్లోకి తీసుకొని ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. లేదంటే ఫ్యూచర్లో ఇటువంటి ఉద్యమాలు ప్రతి గ్రామ స్థాయిగా, ప్రతి మండల స్థాయిగా కూడా ఇటువంటి ఉద్యమాలు చేసి ప్రభుత్వాన్ని ఈ డిమాండ్లన్నీ కూడా చేసే విధంగా పోరాటాలు చేస్తామని తెలియజేస్తా ఉన్నాము.
ఈరోజు చేసినటువంటి హైదరాబాద్ ఇందిరా పార్కులో చేసినటువంటి శాంతి దీక్ష, ఈ దీక్ష ప్రధాన ఒక డిమాండు మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే గారి విగ్రహాలని Telangana assemblyలో పెట్టాలని ప్రధాన డిమాండ్. అదేవిధంగా భారతరత్న ఇవ్వడానికి కూడా ఈ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు సిఫారసు చేసి పంపాలని చెప్పేసి రెండవ డిమాండ్ పెడతా ఉన్నాం. మూడవది, బీసీ కులాలకు మొత్తం నూట ముప్పై ఆరు కులాలు ఉన్నాయి. అందులో యాభై ఆరు కులాలు మేజర్గా ఉన్నాయి, పది పన్నెండు కులాలు మావి మేజర్గా ఉన్నాయి. మిగతా అన్ని కొంచెం చిన్న చిన్నగా ఉన్నప్పటికీ కూడా అన్నిటి కూడా యాభై ఆరు కులాలకు ఫెడరేషన్లు ఇవ్వాలని, బడ్జెట్తో ఇవ్వాలని చెప్పేసి చైర్మన్లు ఇవ్వాలి అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఏదైతే ఉమెన్స్ కాలేజ్ ఉందో కోటిలో ఉమెన్స్ యూనివర్సిటీకి సావిత్రిబాయి పూలే పేరు పెట్టాలని చెప్పేసి మా అందరి తరపున, మా obc పదాధికారులందరి తరపున కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. కాబట్టి మన మాకు మా బీసీలకు ఎక్కువ సీట్లు ఇవ్వలేదు, మేము ఇంకా కూడా ముఖ్యమంత్రి పదవి తీసుకోలేదు, కానీ మా ఓట్లు వేస్తున్నాం. కాబట్టి కేంద్రానికి రాష్ట్రానికి, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మా మండల్ కమిషన్, మా బిందేశ్వర్ మండ మండల్ పెట్టినటువంటి ఇంకా కూడా నలభై ఏండ్లు అవుతుంది. మరి మా మా ప్రధానమంత్రి obc అంటే మేము మేమందరం ఓట్లు వేసినాం, కులాలకు మతాలకు సంఘాలకు అతీతంగా. మరి ఇంకొక రెండు నెలలు ఛాయిస్ ఉంది మా ప్రధానమంత్రికి. కాబట్టి మా మావి మార్చిలో కూడా మా మా డిమాండ్లన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తారని ఈ ఈ వేదిక ద్వారా మా అందరి పెద్దల ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై.